ఇద్దరు ఆలుమగలు ఉండేనాట. అయితే ఆడదానికి కొంచెం కానొస్తుండేనట, మగోనికి కూడా మామూలు కానొస్తుండేనట. ఇద్దరు ఆడదానికి కొంచెం మామూలు కానొస్తుండే, మగోనికి కూడా మామూలు కానొస్తుండే. అయితే ఇట్లా వాళ్ళు రోజు రొట్టెలు చేస్తుండే, ఎనిమిది రొట్టె, ఆరు రొట్టెలు చేస్తుండే. ఆరు రొట్టెలు చేసి మగోనికి మూడు రొట్టెలు, అది మూడు రొట్టెలు ఉంచుకుంటుండే, రోజు తింటుండే. అయితే ఒకనాడు అది మూడు రొట్టెలు మొగనికి ఉంచుతుంటే, దాన్ని దానికి ఉంచుకుంటుండే. అయితే ఒకనాడు దాన్ని మూడు రొట్టెలకెళ్ళి ఒక పిల్లిదేమో ఒక రొట్టె తిన్నది, రెండు రొట్టెలు తిన్నది. అది ఈయన రోజు మూడు రొట్టెలు తింటుంటే ఇలా ఒక్కటి రొట్టె ఎందుకు ఇచ్చినావు నాకు? అరే ఒక్కలే మూడు ఇచ్చినావయ్యా అని ఇది. అరే నేను ఆరు రొట్టెలు చేసిన, నాకు మూడు రొట్టెలు ఉన్నాయి, నీకు మూడు రొట్టెలు ఇచ్చిన, ఏమో అంటే ఒక్కటే రొట్టె తిన్నాను. మరి పిల్లి గింత మన ఇంటికాడ పిల్లి ఉన్నది, పిల్లి గింత తిన్నదేమో. ఇది అట్లా అంటే నువ్వు ఎట్లా చెయ్యి, నేను రొట్టెలు చేయంగా నువ్వు కట్టె పట్టుకొని కొంచెం కొట్టుకుంటా చేయను. టక్ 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 అంటే తప్పుడు దాకా పిల్లి రావు. నేను రొట్టెలు చేయంగా నువ్వు కొట్టుకుంటా చేయను. అట్లనే చేస్తున్నది. రొట్టెలు చేసేటప్పుడు ఆడు ఆడ కూర్చొని కట్టె పట్టుకొని కొట్టుకుంటా. రొట్టెలు అయిదాక అయితే వాళ్ళకు కొడుకు ఉండే, ఆ కొడుకు లగ్గమైంది. కొడుకు లగ్గమైంది. ఆ కొడుకు కూడా ఆడు పెళ్ళం కోడలు రొట్టెలు చేయంగా ఈడు కట్టె పట్టి కొడుతుండే. ఆ కోడలు రొట్టెలు చేయంగా ఈడు కొడుకు కూడా కట్టె పట్టి కొడుతుండే. అదే మా ఇంటికాడ రివాజు అట్లున్నది, రివాజు అట్లున్నది. మరి అది అట్లనే కొట్టుకుంటా ఈయన ముసలోళ్ళుగా బాగా అద్దుబాటు కనిపించకుండా ఇల్లు. ఇక మర్రా కొడుకుకు ఆడికి కొడుకు పుట్టా, వాని లగ్గం కూడా అయ్యా.
ఆ లగ్గమైంది, వాళ్ళు కూడా, ఆ కొడుకు కూడా ఆ కోడలు అది ఆ రొట్టెలు చేయంగా ఆడు కొట్టుతున్నా కట్ట. అది హుషారు ఉండే కొంచెం, మూఢనమ్మకాలలో లేకుండే కోడలు మనవరాలు దాన్ని. అది అంటే మరి కట్టెతో ఎందుకు కొడితే, రొట్టెలు నేను చెయ్యంగా నువ్వు కట్టెతో ఎందుకు కొడతావు నువ్వు మొగన్ని అంటున్నాయి. ఏ మా ఇంటికాడ రివాజు ఉన్నదా? అరే ఏమిటి కంగారు రివాజు అనబట్టే, ఇది ఏమిటి రివాజు అనబట్టే ఓడి వచ్చిళ్ళు. మరి పాతల కాడికెళ్ళి వస్తున్నాయి. మరి మా తాత ఉన్నాడు కదా, మరి అడుగుదా పని. మరి తాత ఉన్నాడు కదా ఇప్పుడు, మరి అడుగుదా పని. ఆని కోడలు, ఆ కోడలు, కోడలు ఇద్దరు, ఆ కొడుకులు ఆ ముసలోని దగ్గరికి వచ్చా, ముసలిది ముసలోని దగ్గర. మరి తాత తాత అనబట్టే కొత్త కోడలు వచ్చింది అదంటే తాత తాత అనబట్టే మరి రొట్టెలు చేయంగా నువ్వు ఎందుకు కట్టె కొడుతుంటివట? నువ్వు కొడుతుంటివట కదా. అరే మాకంటే కళ్ళు లేకుండా మీ కళ్ళు ఉన్నాయి కదా. మాకు కళ్ళు లేక మేము కొట్టుకున్నాం, మీ కళ్ళు ఉన్నాయి కదా.
రెండు కట్టెలు కొడుతుంది.
అరే పిల్లి తింటదని మేము అది గుడ్డుండా, నేను గుడ్డు అంటే పిల్లి తింటది అనుకోని కట్టెతో కొట్టే, మీకై కళ్ళు ఉన్నాయి కదా, మీకు ఏమైంది? అట్లా. ఇది రివాజ్. తాతలు చేసిండ్రు, ముత్తాతలు చేసిండ్రు, తాతలు చేసిండ్రు, తండ్రులు చేసిండ్రు, మన కొడుకులు చేసినాం, మన కొడుకులు అదే రేటు, వాళ్ళ కొడుకులు అదే రేటు, అదే పిడి పిడి నడుచుకుంటూ వస్తున్నాయి. వస్తున్నాయి లేదా? ఇవన్నీ ఓడి పెట్టింది, ఇవన్నీ ఈ కథలన్నీ ఓడి పెట్టుకున్నాడు, మనం పెట్టుకున్నాం.